హాయ్ న్యూస్ PPN. హర్ష సాయిపై ఒక యువత రేప్ కేసు పెట్టింది. వివరాల్లోకి వెళ్తే అసలు హర్ష సాయి నిజంగా తన అమ్మాయిని రేప్ చేశాడా, మత్తుమందిచ్చి ఇవన్నీ చేశాడా లేదు అంటే కొంతమంది అనుకుంటున్నారు. యాక్చువల్గా ప్రజెంట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక సంచలన వార్త అయింది. ఎందుకంటే హర్ష సాయి అంటే ఒక పెద్ద యూట్యూబర్గా, సక్సెస్ఫుల్ యూట్యూబర్గా మనందరికీ తెలిసిందే. అయితే కొంతమంది ఏమంటున్నారంటే నిజంగా హర్ష సాయి అలా చేశాడా లేదు అంటే తనను బ్లాక్మెయిల్ చేయడానికి ఇలా కేసు పెట్టిందా, డబ్బుల కోసం కానీ లేదంటే తను పెళ్లి చేసుకుంటాడని ఇలా బ్లాక్మెయిలర్గా కేసు పెట్టిందా అని అందరూ ఆల్రెడీ టూ సైడ్స్ కూడా ఆలోచిస్తున్నారు. నిజమెంత అబద్ధం ఎంత? ఎస్, ఎందుకంటే ఈ రోజుల్లో మనకు తెలియదు ఏం లేదు. ఒక ఫేమ్ వచ్చింది అంటే 100% కూడా వాళ్ళ మీద అన్ని టైప్స్ ఆఫ్ కూడా నిఘా ఉంటుంది. అలాగని తను తప్పు చేశాడా చేయలేదా అన్నది ఇంతకీ మనకి సరైన ఆధారాలు ఇంకా దొరకలేదు. కాబట్టి అసలు నిజం ఏమిటి, ఇక్కడ జరిగిందేంటి, ఇప్పటివరకు ప్రస్తుతం జరిగిందేంటి ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే అసలు విషయం ఏంటంటే హర్ష సాయి మీద కేసు పెట్టిన ఈ అమ్మాయిది మహారాష్ట్రకు చెందింది. ఇక్కడే ఉంటూ బిగ్ బాస్లో కూడా ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్లో కూడా తను సెలెక్ట్ అయింది, తను మంచి ఒక పేరు తెచ్చుకుంది కొంతవరకు. అలాగే ఈ హర్ష సాయికి 2 కోట్లు నిర్మాతగా కూడా సినిమాకి వ్యవహరించడం జరిగింది. అయితే ఏమని కేసు పెట్టింది యాక్చువల్గా, నాపై నన్ను పెళ్లి చేసుకుంటాడని మోసం చేశాడు, నన్ను రేప్ చేశాడు, అంతేకాదు నా యొక్క ప్రైవేట్ పార్ట్స్ వీడియోలు తీసి చిత్రీకరించి నన్ను బ్లాక్మెయిల్ చేశాడు చాలాసార్లు అని కేసు పెట్టింది. కొన్ని మీడియాలోనైతే కొంత అసత్య ప్రచారం వస్తుంది, ఏంటంటే 2 కోట్లు తీసుకున్నాడు అని చెప్పేసి డబ్బుల కోసం అయితే తను ఎక్కడా కేసులో యాక్చువల్గా తను కంప్లీట్ ఇవ్వలేదు, డబ్బుల కోసం కంప్లీట్ ఇవ్వలేదు. తను అత్యాచారం చేశాడని, పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశాడని అనే కేసు పెట్టింది. తన ప్రైవేట్ పార్ట్స్ మీద సమ్ ఇలా చేశారని ఆ కేసు పెట్టింది తప్ప ఇంకా వేరే వేరేలా కేసు పెట్టలేదు. వెంటనే పోలీసులు కేసు నమోదు చేశారు. వాళ్ళ హర్ష సాయి వాళ్ళ ఫాదర్ మీద కూడా కేసు నమోదు చేశారు. అలాగే తిను కూడా ఇప్పుడు కొత్తగా హర్ష సాయి ఏంటంటే ఒక ఆడియో రిలీజ్ చేశాడు. నిజమేంటి అబద్ధం ఏంటి ఒకసారి చూడండి అని. ఆడియోలో ఏమనుంది, తిన్ను ప్రేమించమని చెప్పు నాయనా, నువ్వే నేనే చెప్పాలి అన్నీని, నువ్వు చెప్పవా, నువ్వు కూడా చెప్పాలి కదా ఏదైనా, లేకపోతే పెళ్లి చేసుకోవా, నన్నే చేసుకోవా, అసలు ఏంటి నీకేం కావాలి అన్నట్టు సమ్ ఏదో ఏమైనా చెప్పు అని చెప్పేసి ఒక వీడియో ఒక ఆడియో అయితే రిలీజ్ చేశాడు హర్ష సాయి. దీంతో మాట్లాడినవన్నీ, నన్ను బ్లాక్మెయిల్ చేసేది, నన్ను పెళ్లి చేసుకోమనేది, నేను ఏదో నవ్వుతూ అలా సరిపెట్టేసేవాడిని, అలాగా ఆపేసేవాడిని అని చెప్పి ఒక ప్రజెంట్ ఆడియో రిలీజ్ చేశాడు. ఇవన్నీ ఆలోచిస్తా ఉంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కానీ, ఇక్కడ కొంతమంది యూట్యూబ్ ఫేవర్స్ కానీ, అలాగే కొంతమంది నిజంగా విశ్లేషకులు కానీ ఆలోచించేది అసలు ఏంటి జరుగుతుంది, నిజమేంటి, అబద్ధం ఏంటి, అసలు అందరిలో కన్ఫ్యూజ్ అయితే ప్రజెంట్ ఉంది. నిజానికైతే అసలు ఏం జరిగింది అంటారు, ఏం జరిగింది అని ప్రస్తుతానికి మీడియాలో మనం తెలుసుకున్నది, అలాగే కొంతమంది మన యాక్చువల్గా ఎంక్వైరీలో, మా ఛానల్ ఎంక్వైరీలో తెలిసింది, అలాగే కేసు వివరాలు చూస్తే ఏంటి ప్రస్తుతానికి తను ఏది ఏమైనా కేసు పెట్టింది, ఓకే, అది ఏంటి అన్నది నిజమైతే ఇది చాలా తప్పు. ఎందుకంటే మొన్న జానీ మాస్టర్ అమ్మాయిని తను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని ఇలా లైంగికంగా దాడి చేశారు అని చెప్పి చాలా తను కేసు పెట్టింది. అలాగే ఇలాంటి సినిమా ప్రపంచానికి చెందింది కానీ ఒక పబ్లిక్ ఫేమ్ సంపాదించుకొని ఇలా అన్పాపులర్ అవడం అనేది మనం చాలా చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుందో పక్క, ఛీ ఏంటి ఏమైపోతుంది సమాజం అన్నట్టు అనిపిస్తుంది. అంతే కదా, వాస్తవానికైతే జరిగింది అయితే ప్రస్తుతానికి వివరాల్లోకి వెళ్తే అసలు నిజంగా కొంతమంది ఏమంటున్నారంటే తను ఏమైనా రేప్ చేసి ప్రైవేట్ పార్ట్స్ వీడియో తీసి తను బ్లాక్మెయిల్ చేశాడా హర్ష సాయి, లేదా తినే తనను బ్లాక్మెయిల్ చేయడానికి కేసు పెట్టింది అని ప్రస్తుతానికి చాలా మందిలో ఒక క్వశ్చన్గా మిగిలిపోయింది. సో మీ ఆలోచన ఏంటి? నిజంగా తిను రేప్ చేసి ఇలా బ్లాక్మెయిల్ చేశాడా, డబ్బు కోసం చేశాడా, లేదంటే తనే చేసిందా? మీ ఆలోచన కామెంట్ రూపంలో చెప్పండి మాకు. ఎందుకంటే ప్రజెంట్ అయితే ఒక అన్ని విధాలుగా కొన్ని అభియోగాలు అయితే హర్ష సాయి మీద ఉన్నాయి. యాక్చువల్గా బెట్టింగ్ యాప్ ఇది చేశాడు, బెట్టింగ్ యాప్ స్టార్ట్ చేసి చాలా వరకు చాలా మందిని లాస్ చేస్తున్నాడు అని చెప్పేసి అభియోగాలు వచ్చాయి. అలాంటి అభియోగాలు వచ్చాయి. అలాగే మంచి కూడా ఉంది, తనకు చాలా మందికి డబ్బులు పంచడం, డబ్బులు హెల్ప్ చేయడం మంచి కూడా ఉంది. అలాగే తిన్ని గౌరవించి పోలీసులే, స్వయంగా పోలీసులే ఒక తినతో ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఒక, అలాగే తినతో ఒక మీటింగ్ పెట్టి ఒక మంచి అవేర్నెస్ కొంతమందికి హెల్ప్ చేయడంలో అవేర్నెస్ రప్పించడం ఇవన్నీ చేశారు. What is what, అసలు హర్ష సాయి ఏంటి, నిజంగా హర్ష సాయి ఏంటి, ఇది మీ ఆలోచన కామెంట్ రూపంలో చెప్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for all.